Good morning, sir.
Okay, ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. స్వచ్ఛదనం అంటే మరి నిన్న మనం ఆల్రెడీ స్వచ్ఛదనం పచ్చదనం మీద కార్యక్రమాన్ని చాలా బాగా చేయడం జరిగింది. మరి ఈ రోజు అందులో భాగంగా సెకండ్ డే త్రాగునీరు వర్షపు నీరు సంరక్షణ. అంటే మంచినీరు, త్రాగునీరు అంటే మంచినీరు, అలాగే వర్షపు నీరు సంరక్షణ, పైనుంచి పడే వర్షాన్ని కూడా ఏ విధంగా కాపాడుకోవాలి అనే దాని మీద ఈరోజు మనం మాట్లాడడం జరుగుతుంది. మరి మనం ఉన్న దగ్గర భూమి మీద ఎక్కువ శాతం సముద్రపు నీరు మాత్రమే ఎక్కువగా ఉన్నది, మనకు మంచినీరు శాతం చాలా తక్కువగా ఉన్నదన్నమాట. ఇప్పుడు ఈ మధ్యలో మనం అందరం కూడా పల్లెటూరు నుంచి మొదలు పెడితే సిటీ వరకు అందరూ కూడా ఇంటి ముందు గచ్చు అయిపోయింది, రోడ్లంతా గచ్చు అయిపోయింది. నీళ్లు అనేది భూమిలో ఇంకిపోకుండా ఉండడం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. నీళ్లు అనేది చాలా కరువు అవుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం. పడ్డ నీరు, వర్షపు నీరు పడ్డ నీరు పడ్డంతా కూడా ఏదో చిన్నపాటి కాలువ రూపంలో వెళ్ళి అది చెరువుల నుంచి, వాగుల నుంచి, నదుల నుంచి సముద్రంలో టోటల్ గా కలిసిపోవడం వల్ల మనకు చాలా సిటీలో ఈరోజు బెంగళూరు లాంటి ప్రాంతంలో, హైదరాబాద్, ఖమ్మం లాంటి ప్రాంతంలో కూడా వర్షపు నీరు పడ్డది పడ్డట్టు బయటికి వెళ్ళిపోవడం ద్వారా తాగడానికి నీరు చాలా ఇబ్బందిగా పడుతున్నారు. కాబట్టి ఈ మధ్య బెంగళూరులో కూడా ఏం చేశారు, చాలా ప్రదేశాల్లో కూడా గవర్నమెంట్ వాళ్ళు చెప్పేది ఏంటంటే మనం అందరం కూడా ఎప్పుడైతే ఇంటి దగ్గర బోర్ వేపిస్తామో ఆ బోరు పక్కన ఇంకుడు గుంట అనేది ఒకటి పెట్టుకోమంటున్నారు. ఇంకుడు గుంట అంటే ఏంటంటే ఇప్పుడు బిల్డింగ్ మీద నుంచి కానీ బయట మన ఇంట్లో వచ్చే వాటర్ అంతా కూడా ఆ ఇంకుడు గుంటలో పోయి ఇంకినప్పుడు భూగర్భ జలాల్లో అంటే ఆ భూమిలో నీరు పోవడం వల్ల ఆటోమేటిక్గా ఆ పంపుకు మళ్ళీ రిఫ్లెక్షన్ అవుతుంది, అంటే నీరు త్వరగా అందే అవకాశం ఉంది. కాబట్టి ఇంకుడు గుంట ప్రతి ఇంటికి మీరు పెట్టి పెట్టమన్నారు. కాబట్టి మీ తల్లిదండ్రులు కూడా మీరు తెలియజేయాలి. ఇంకుడు గుంట పెట్టాలంటే ఏం చేయాలి, సుమారు ఐదు ఐదు అడుగులు గొయ్యి తోమి దాంట్లో పెద్ద సైజు రాళ్ళు, చిన్న సైజు రాళ్ళు, గులక రాళ్ళు, ఇసుక, బొగ్గు ఇవన్నీ కూడా రెడీ చేసుకొని దాన్ని మొత్తం కూడా తొమ్మిన తర్వాత వన్ బై వన్ పెద్ద రాయి, దాని తర్వాత అవన్నీ వేసుకుంటే వచ్చిన నీరంతా కూడా అది మొత్తం క్లీన్ చేసుకుంటూ లోపలికి భూమిలోకి వెళ్తుంది. ఇటు కూడా కవర్ చేయాలి. భూమిలోకి కవర్ చేయడం వల్ల ఆ నీరు మళ్ళీ శుద్ధి చేసుకొని మనకు రావడం జరుగుతుంది. అలాగే మన దగ్గర ఇంతకుముందు చేతి పంపు ఉంది కదా, బోరు. ఈ బోరు దగ్గర కూడా చాలా మంది ఏం చేస్తున్నారంటే బట్టలు ఉతకడం ఇవన్నీ చేయడం వల్ల కూడా మలినాలు చేరి అదంతా కూడా శుద్ధి అవ్వడం లేదు. అలాగే ఆ బోరు చుట్టూ ప్రాంతంలో కూడా నీరు ఆగడం లేదు. కాబట్టి మనం ఈ నీటిని ఎక్కువ శాతం మనం భూమిలో భూగర్భ జలాల్లో కనుక నీరును ఉంచకపోతే భవిష్యత్తులో తాగడానికి నీరు ఉండదు. అలాగే చూడండి, అటవీ శాఖ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మనం మొక్కల మధ్యలో ఒక ఐదు అడుగులు ఐదు అడుగులు ఒక లోతైన గొంగి తోయడం జరుగుతుంది. ఆ తవ్వడం వల్ల ఏమవుతుందంటే వర్షం నుంచి పడ్డ నీరంతా కూడా అందులో ఆగి మళ్ళీ మిగతా మొత్తం కూడా భూమిలో భూగర్భ జలాలు పెంచడానికి ప్రభుత్వం వాళ్ళు ఇలానే మనం ఏమేం కడతా ఉంటాం, చిన్న చిన్న చెక్ డ్యామ్లు కడతా ఉంటారు. అలాగే వచ్చేసరికి ప్రతి ఇంటికి ఇంకుడు గుంట పెట్టుకోవాలి. అలాగే ఒకప్పుడు ప్రతి ఇంటి దగ్గర బావి, అంటే ఒక గ్రామం ఉంటే ఆ గ్రామం మధ్యలో బావి ఉండేది, ఆ బావిలో నీరు తోడుకున్నారు. కానీ ఈరోజు ప్రతి ఇంటికి ఒక బోర్ అయిపోయింది. కరెంట్ ఎవరు వాళ్ళు తోడుకోవడం ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రతి ఇంటికి ఆ బోర్ ఉండడం వల్ల కూడా భూగర్భ జలాల్లో నీరు అనేది తగ్గిపోతుంది. కాబట్టి మన ఇంటి పరిసర ప్రాంతంలో తప్పకుండా భూగర్భ జల పడ్డ నీళ్ళని, వర్షపు నీరుని కాపాడుకుంటూ మనం దాన్ని భూగర్భ జలాన్ని పెంచి అవసరమైతే మంచి నీరుని కూడా కొద్దిమంది ఏం చేస్తున్నారంటే మన ఇంటి పైన ఒక ట్యాంక్ కట్టుకొని దానిపైన మళ్ళీ ట్యాంక్ కట్టి దాన్ని మనం సేమ్ ఇంకుడు గుంట ప్రాసెస్ లాగానే నీటిని కాపాడుకొని ఆ నీరుని సంవత్సరం వరకు తాగితే ఎటువంటి రోగం రాకుండా కూడా చాలా మంది ఆ నీటితో కూడా ఇప్పటికి కూడా తాగే వాళ్ళు ఉన్నారు. భవిష్యత్తులో మనం అంతా కూడా మంచి నీరు కావాలి అంటే భూగర్భ జలాలు పెంచాలి. భూగర్భ జలాలు పెరగాలి అంటే నీటిని పా పాడు చేయకుండా పొదుపు చేసుకునే అవకాశం ఉంది. మరి మీరు మీ తల్లిదండ్రులకి ఈ నీటి సంరక్షణ గురించి మీ మీకు తోచిన విధంగా తల్లిదండ్రులకు సలహాలు ఇచ్చి వాళ్ళకి చెప్పాలి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఇంటి దగ్గర ఒక ఇంకుడు గుంట ఉండాలని, ఆ ఇంకుడు గుంట నుంచే భవిష్యత్తులో మనం నీరుని ఎక్కువ ఒడిసి పట్టవచ్చని వాళ్ళకి తెలియజేయాలని ఈ అవకాశం ఇచ్చిన మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి, నా తోటి ఉపాధ్యాయుల ఉపాధ్యాయులకి అందరికీ నమస్కారాలు తెలియజేసి ముగిస్తున్నాను. Thank you sir.